ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అని మన పెద్దలు ఊరికే అనలేదు. జరగాల్సిన పనులు జరగాల్సిన సమయంలో జరగకుంటే జరగరాని ఘోరాలు జరిగిపోతాయనే విషయం జనమెరిగిన సత్యం. అక్షరాల పెద్దలు చెప్పినట్లే జరుగుతూ జగం మురిసిపోయే సమయం దగ్గర పడుతోంది. జననాల తగ్గుదలతో మానవాళి మనుగడ ప్రమాదంలోకి పడుతోంది. దీంతో ప్రస్తుతం పిల్లల్ని కనండి, జనాభా పెంచండి అనే స్లోగన్ ట్రెండ్ అవుతోంది. ఒకరు వద్దు ముగ్గురు ముద్దు, పిల్లలను కనండి ప్లీజ్ అని బుజ్జగిస్తున్నారు నేతలు, సెలబ్రిటీస్. ఇంతకీ మనిషి అంతరించిపోయేలా ఎందుకు తిరోగమనంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది? పెళ్ళైనా పిల్లలను కనలేక పోషించలేక చేతులెత్తేస్తున్న జంటల తప్ప, రకరకాల సంక్షేమ కార్యక్రమాల నెపంతో మనిషి మనుగడకు కావాల్సిన సంక్షేమాన్ని విస్మరిస్తున్న ప్రభుత్వాల తప్ప అసలు నేతల మాటలకు అర్థమేంటి?
ఒకరు వద్దు ముగ్గురు ముద్దు అంటున్న నేతలు. పిల్లల్ని కనండి ప్లీజ్ అంటూ నేతల బుజ్జగింపులు. జననాల రేటు తగ్గడం మానవాళికి పెనుముప్పన్న మస్క్. ఒక్కరినే కనండి, జనాభా తగ్గించండి ఒకప్పటి స్లోగన్. పిల్లల్ని కనండి, జనాభా పెంచండి లేటెస్ట్ స్లోగన్. యువత కారణంగానే జపాన్ స్థానానికి చైనా, చైనాలో యువత తగ్గితే ఆ స్థానానికి భారత్. 2047 నాటికి భారత్లో పెరగనున్న వృద్ధులు. 25 ఏళ్ల తర్వాత భారత్ది జపాన్, చైనా పరిస్థితి. అందుకే ముందు జాగ్రత్తగా పిల్లల్ని కనండి అంటూ స్లోగన్స్ వినిపిస్తున్నాయి. ఒకప్పుడు గ్రామాల్లో తాత, నానమ్మ, అమ్మ, నాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, మనవడు, మనవరాలు ఇలా 4 తరాల మనుషులు ఒకే ఇంట్లో ఉంటూ ఉమ్మడి కుటుంబాలు కళకళలాడేవి. 25 ఏళ్లకే ఇద్దరు ముగ్గురు పిల్లలతో యువజంటలు మురిసిపోయేవి. ఆ తర్వాత కాలం మారింది. మేమిద్దరం మాకిద్దరు, ఇద్దరు పిల్లలు ఇంటికి ముద్దు అనే సర్కారు స్లోగన్లు వచ్చేశాయి. జనాభా నియంత్రణ కోసం one family one kid policy వచ్చాయి. చివరకు నో ఫ్యామిలీ నో జనరేషన్ అనే స్థాయికి పరిస్థితులు మానవ మనుగడను ప్రశ్నార్థకం చేస్తున్నాయి. నానాటికి పడిపోతున్న సంతానోత్పత్తి రేటుపై ఎలాన్ మస్క్ మరోసారి ఆందోళన వ్యక్తం చేశారు. జనాభా కుప్పకూలిపోకుండా ఉండాలంటే జంటలు కనీసం ముగ్గురు పిల్లల్ని కనాలని సూచించారు. సంతానం లేనివారు ఒకే సంతానం ఉన్నవారి లోటును భర్తీ చేసేలా అదనంగా పిల్లల్ని కనాలని సూచించారు. వివిధ దేశాల్లో సంతానోత్పత్తి రేటు ఎంతలా తగ్గిపోతుందో గణాంకాలతో సహా వివరిస్తూ మరో వ్యాపారవేత్త మారియో నఫాల్ చేసిన పోస్టుకు మస్క్ ఈ మేరకు స్పందించారు. జనాభా స్థిరంగా ఉండాలంటే ప్రతి మహిళకు సగటు సంతానం సంఖ్య 2.1గా ఉండాలన్న మునుపటి అంచనా ఇక ఎంతమాత్రం సరికాదని మారియో నఫాల్ తెలిపారు. ఆ సగటు ప్రస్తుత పరిస్థితులకు సరిపోదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
జనాభా స్థిరీకరణకు ప్రస్తుతం సగటు సంతానం సంఖ్య 2.7గా ఉండాలి. లేకపోతే మానవజాతి అంతరించిపోవచ్చు. ప్రస్తుతం అమెరికాలో ఒక్కో మహిళకున్న సగటు పిల్లల సంఖ్య 1.66. కొన్ని ధనిక దేశాల్లో ఇది మరింత తక్కువ. ఇటలీలో 1.29, జపాన్లో 1.30గా ఉంది. వీటితో పాటు పిల్లలు లేని జంటలు, ఆడపిల్లల సంఖ్య కూడా పరిగణనలోకి తీసుకుంటే సగటు సంతానం సంఖ్య 2.7గా ఉండాలని నఫాల్ ట్వీట్ చేశారు. ఇదేమి కొత్త కాదని ఎలాన్ మస్క్ ఎప్పటినుంచో చెబుతున్నదేనని అన్నారు. కానీ అమెరికన్లకు ఈ విషయం అస్సలు ఏమాత్రం పట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచ జనాభా కుప్పకూలుతుందని ఎలాన్ మస్క్ ఎప్పటినుంచో హెచ్చరిస్తున్నారు. నానాటికి పడిపోతున్న సంతానోత్పత్తి రేటు ఆర్థిక స్థిరత్వం, సాంకేతిక పురోగతి, సమాజ ఉనికికే గొడ్డలిపెట్టుగా మారుతుందని మస్క్ పలుమార్లు ఆందోళన వ్యక్తం చేశారు. రోమ్ సామ్రాజ్యంతో పాటు ప్రపంచంలోని ఇతర ప్రముఖ నాగరికతలన్నీ కుప్పకూలడానికి జనాభా తరుగుదల ప్రధాన కారణమని అన్నారు. దురదృష్టవశాత్తు చరిత్రకారులు ఈ విషయంపై పెద్దగా దృష్టి సారించలేదని అన్నారు. మస్క్ ఆందోళనలకు బలం చేకూరుస్తూ ఐక్యరాజ్య సమితి పాపులేషన్ ఫండ్ నివేదిక కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ప్రపంచవ్యాప్తంగా సంతానోత్పత్తి రేట్లు గణనీయంగా తగ్గుతున్నాయన్నది రియల్ ఫెర్టిలిటీ క్రైసిస్ పేరుతో విడుదలైన 2025 ప్రపంచ జనాభా నివేదికలో వెల్లడించింది. పిల్లల పెంపకం ఖర్చు విపరీతంగా పెరగడం, సరైన భాగస్వామిని ఎంచుకోవడంలో జాప్యం వంటి కారణాలతో చాలామంది కోరుకున్నంతమంది పిల్లల్ని కనలేకపోతున్నారని పేర్కొంది. ఈ నివేదికలో భారత్కు సంబంధించిన ఆందోళనకరమైన విషయాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో మొత్తం సంతానోత్పత్తి రేటు 1.9కి పడిపోయిందని, ఇది జనాభా స్థిరత్వానికి అవసరమైన 2.1 కంటే తక్కువని యుఎన్ఎఫ్పిఏ స్పష్టం చేసింది. విద్యావకాశాలు మెరుగుపడటం, పునరుత్పత్తి ఆరోగ్య సంరక్షణ అందుబాటులోకి రావడం వల్ల 1970లో 5గా ఉన్న సంతానోత్పత్తి రేటు నేడు 2కు తగ్గింది. ఇది గొప్ప ప్రగతి అయినప్పటికీ తగ్గుతున్న రేటు భవిష్యత్తులో సవాళ్లను విసరనుందని యుఎన్ఎఫ్పిఏ ఇండియా ప్రతినిధి ఆండ్రియా ఎం ఓజ్నార్ తెలిపారు. జనాభా ప్రాతిపదికగా నియోజకవర్గాల పునర్విభజన జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు, ముఖ్యంగా తమిళనాడుకు లోక్సభ స్థానాలు తగ్గిపోతాయని డీఎంకే నేతలు ఒకరి వెంట మరొకరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా పెళ్లైన వారు వెంటనే పిల్లల్ని కనాలని ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఇటీవల పిలుపునిచ్చారు. తాజాగా ఆయన కుమారుడు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ కూడా ఇదే తరహా విజ్ఞప్తి చేశారు. కొత్తగా పెళ్లైన వారు సాధ్యమైనంత త్వరగా పిల్లల్ని కోరుకోవాలని నా మనవి. కుటుంబ నియంత్రణను తమిళనాడు రాష్ట్రమే మొదటగా అమలు చేసింది. ఇందువల్ల మనం ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామని ఉదయనిధి స్టాలిన్ అన్నారు. పిల్లల్ని కనండి ప్లీజ్ అని chandrababu అంటుంటే మనం మనకు 16 మంది అని స్టాలిన్ పిలుపునిస్తున్నారు. పిల్లలను కంటేనే మనం బాగుంటాం, దేశం బాగుంటుందని పిలుపునిస్తున్నారు. ఏపీ సర్కారు ఓ అడుగు ముందుకేసి ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్నవారిని స్థానిక సంస్థల్లో పోటీ చేసేలా చట్టం తీసుకొచ్చేందుకు సిద్ధమైపోతోంది.
ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో పిల్లల్ని కనేందుకు ఎవరూ పెద్దగా ఆసక్తి చూపడం లేదు. దీంతో సంతానోత్పత్తి రేటు భారీగా పడిపోతోంది. ఈ జనాభా నియంత్రణ కారణంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే ప్రమాదం ఉంటుందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కూడా పాపులేషన్ కంట్రోల్పై ఆందోళన వ్యక్తం చేశారు. పిల్లల పెంపకంతో అయ్యే ఖర్చుల గురించి జనాలు ఎక్కువగా ఆందోళన చెందుతున్నారని, అలాంటి ఆలోచనలు మానేసి పిల్లలను కనడంపై దృష్టి పెట్టాలని సూచించారు మస్క్. పిల్లల్ని కనండి, కుటుంబాన్ని పెంచుకోండి అంటూ పిలుపునిచ్చారు. డబ్బు గురించి మర్చిపోండి, త్వరగా పెళ్లి చేసుకోండి, ఎక్కువ మంది పిల్లల్ని కనండని సూచించారు. కాగా అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థిగా ఉన్న ట్రంప్ బృందంలో చేరి రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్న ఎలాన్ మస్క్కు 11 మంది పిల్లలున్నారని చెబుతారు. అయితే కొందరు మాత్రం 11 కాదు 12 మంది పిల్లలు అని చెబుతున్నారు. వీరిలో ముగ్గురు వేరువేరు భాగస్వాముల ద్వారా జన్మించిన వారు ఉన్నారు. ఆ ముగ్గురిలో ఇద్దరితో మస్క్ విడిపోయారు, మరొకరితో కలిసి ఉంటున్నారు. సివోన్ జిలిస్కు ఇద్దరు కవల పిల్లలున్నారు. వారు స్ట్రైడర్, అజూర్. ఈ సంవత్సరం మొదట్లో మరో బిడ్డ జన్మించింది. మస్క్తో సింగర్ గ్రిమ్స్ ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చారు. అయితే వారి కోసం టెక్సస్లో తన రియల్ ఎస్టేట్ వెంచర్లో 12 మంది పిల్లలు, వారి తల్లులు సహా తన పెద్ద కుటుంబం కోసం సుమారు 300 కోట్లతో 14,400 చదరపు అడుగుల విశాలమైన భవనాన్ని కొనుక్కున్నాడు. 1970 వరకు భారత్లో ఒక్కో మహిళ తమ జీవితకాలంలో కనీసం 6 పిల్లలకు జన్మనిచ్చినట్టు లెక్కలు చెబుతున్నాయి. ఆ తర్వాత ఈ సంఖ్య తగ్గుతూ వచ్చింది. 2022 నాటికి ఈ బర్త్ రేట్ 2కి పడిపోయింది. అంటే మహిళలు ఇద్దరు పిల్లల్ని మాత్రమే కంటున్నారు. ఆ తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకుంటున్నారు. ఐరోపా దేశాల్లో ఈ బర్త్ రేటు పడిపోవడానికి దాదాపు 200 ఏళ్లు పట్టింది. కానీ ఇండియాలో మాత్రం ఈ మార్పు కేవలం 45 సంవత్సరాల్లోనే జరిగిపోయింది. అంటే అంత వేగంగా బర్త్ రేటు తగ్గుతూ వచ్చింది. అయితే ఇదే సమయంలో వృద్ధుల జనాభా పెరుగుతోంది. అంటే పనిచేసే వాళ్లకన్నా వాళ్లపై ఆధారపడుతున్న వాళ్లే ఎక్కువగా ఉంటున్నారు. ఇండియా మొత్తం ఇదే పరిస్థితి ఉన్నా దక్షిణాదిలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తోంది. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో బర్త్ రేట్ నేషనల్ యావరేజ్ కన్నా తక్కువగా ఉంటోంది. ఎకానమీలో అమెరికా తర్వాత జపానే, కానీ చేజేతులా ఆ ప్లేసును చైనాకిచ్చేసింది. 2010 తర్వాత ఆ సెకండ్ ప్లేసును చైనా లాగేసుకుంది. కారణం జపాన్లో పిల్లల సంఖ్య తగ్గడం. యువత తగ్గిపోయి వృద్ధుల సంఖ్య పెరిగినందుకు జపాన్ ఆర్థిక వ్యవస్థ కుచించుకుపోయింది. ఇక ఇండియా అతి త్వరలోనే జర్మనీని క్రాస్ చేసి జపాన్ ప్లేస్లోకి వెళ్లబోతోంది. 3-4 ఏళ్లలో టాప్ 3 ఎకానమీగా ఇండియా ఉండబోతోంది. కారణం యూత్ ఎక్కువగా ఉండడం. యువత లేని దేశాలు ఆర్థిక పరంగా ఎలా కిందకు పడిపోతున్నాయో స్వయంగా చూస్తున్నాం. అదే యువత ఉన్న కారణంగా ఆర్థికంగా ఇండియా ఎలా ఎదుగుతోందో అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.